చింతపల్లి సంతకు వెళితే చింతపూల చీర కొంటే,
కట్టు నీకు కుదరకపోతే,
నువ్వు సాయం చేస్తుంటే,
చెంగుబొట్లు దోపుతూ ఉంటే, చెంగుమని నువ్వు లిక్కి పడగా నాలో ఉడుకే పుడితే, సాకేదు చెప్పమాకు సందెకాడ.
Hello everyone, welcome to HV Collections. One more cash on delivery product అండి. ఈ శారీస్ అయితే మన పేజ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి, రెయిన్బో లేస్ శారీస్. ఎందుకంటే మన దగ్గర రీజనబుల్ కాస్ట్ కాబట్టి ఆర్డర్స్ చాలా వస్తున్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆన్లైన్ పేమెంట్ అయితే. అదే క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకుంటే 799 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో 15 కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన